హాయ్ వన్, నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమునింద్రారండి. మరి తొలిసారి మన వీడియో చూసే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ dscకి సంబంధించి ఈరోజు ఒక్కొక్క వార్తాపత్రికలో ఒక్కొక్క విధంగా ఇచ్చారండి. మరి నిన్నటి రోజున మరి విద్యాశాఖ మంత్రి గారు ఆ సమావేశంలో మరి dscకి సంబంధించి ఆ విధంగానే టీచర్స్ ప్రమోషన్లకు సంబంధించి సంబంధించి మరి కొన్ని విషయాలు అందించడం జరిగింది. మరి అందులో మనకి ఏమి ఇచ్చారు సార్ ఇక్కడ అంటే ఒక్కొక్క వార్తాపత్రికల్లో ఒక్కొక్క విధంగా రావడం జరిగింది. ఒక దాంట్లో పరిశీలించుకుంటే ఇక్కడ ఏమన్నారు సార్ అంటే మరి ఉపాధ్యాయ ప్రమోషన్స్ అన్నీ పూర్తి చేసేసి మరి మేలో dsc ద్వారా ఎవరైతే అర్హత సాధించారో మరి వాళ్ళకి పోస్టింగ్స్ కూడా మే నెలలో ఇవ్వడం జరుగుతుంది అనే విషయాన్ని మరి ఒక వార్తాపత్రికలో ఇవ్వడం జరిగింది. మరొక వార్తాపత్రికలో ఏమి ఇచ్చారు సార్ అంటే మరి మే నెలలోనే మరి టీచర్స్ ప్రమోషన్స్ అనేవి చేపడతాము అనే విషయాన్ని క్లియర్గా ఇచ్చారు. మరి ఒక దాంట్లో అయితే అంతకు లోపే అంటే మే లోపే మరి టీచర్స్ ప్రమోషన్స్ అయిపోయి మరి ఆ మేలో మరి dsc ద్వారా ఎవరైతే అర్హత సాధించారో వాళ్ళకి పోస్టింగ్స్ ఇస్తామని ఇచ్చారు. మరి ఇంకొక వార్తాపత్రికల్లో మరి మే నెలలోనే మనకి ఇక్కడ మరి టీచర్స్ ప్రమోషన్ జరుగుతాయని ఇంకొక వార్తాపత్రికలు ఇచ్చారండి. మరి ఏది నిజం ఏది అబద్ధం అనే దాన్ని కొద్ది వరకు మనం పక్కన పెడితే మరి మనకు సమాచారాన్ని అందించేటువంటి మీడియా అనే దాంట్లోనే మరి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క విధంగా ఉంది కాబట్టి కొద్ది వరకు ఆ సమాచారం పక్కన పెడితే మరి విద్యాశాఖ మంత్రి అయినటువంటి మరి నారా లోకేష్ గారు నిన్నటి రోజున ఏం చెప్పారు సార్ ఇక్కడ అంటే మరి ఎటువంటి న్యాయపరమైన చిక్కులు అనేవి ఎదురు కాకుండా మరి ఎటువంటి న్యాయపరమైన చిక్కులు అనేవి లేకోకుండా మరి ఖచ్చితంగా మనకి రాబోయేటువంటి విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి, అంటే విద్యా సంవత్సరం రా రాబోయే సంవత్సరం అంటే ఏంటి రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికి ఒక నెల అటుగో లేకుంటే ఇటో చూసేసి ఖచ్చితంగా dsc ప్రక్రియ చేపడతామన్నారు. అంటే ఒకవేళ జూన్ ప్రారంభమైతే మనకు జూలై నాటికో లేదా ఆగస్టు నాటికో dsc భర్తీ భర్తీ ప్రక్రియ మొత్తం కూడా పూర్తి అయ్యేలా చర్యలు తీసుకుంటున్నాము. యుద్ధ ప్రాతిపదికన ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా చేపడుతున్నాం అనే విషయాన్ని సుస్పష్టంగా మరి విద్యాశాఖ మంత్రి గారు తెలియజేయడం అనేది జరిగిందండి. సో దానికి సంబంధించి మరి అందరూ కూడా dsc భర్తీ భర్తీ ప్రక్రియ ఎప్పటికీ పూర్తి సార్ అని దాని గురించి మాట్లాడుకుంటే మరి ఆ సమయానికి విద్యాశాఖ మంత్రి ఇచ్చినటువంటి ఆ సమాచారం వరకు అందులో ఇవ్వడం జరిగింది. మరి వయోపరిమితికి సంబంధించి కూడా మనకు ఆల్రెడీ సీఎం దగ్గర ఫైల్ ఉంది. మరి అది తిరిగి రాగానే ఎంత సడలింపు ఇవ్వడం జరిగింది అంటే అంశం గురించి కూడా క్లియర్గా మనం తెలియజేస్తామనే విషయాన్ని మరి తెలియజేయడం అనేది జరిగిందండి. మరి ఇక్కడ SGT పోస్టులు పెరిగే అవకాశం ఏమైనా ఉందా అంటే విషయాన్ని సుస్పష్టంగా మనం పరిశీలించుకుంటే సార్ ఇక్కడ మనకు మన నిన్నటి రోజున సమావేశంలో ఏ ఏ అంశాలు ఇక్కడ ఉంటాయి మరి ప్రాథమికోన్నత అంటే కొన్ని పాఠశాలలు మనం పరిశీలించుకుంటే ఆరు ఏడు ఎనిమిది ఈ తరగతిలో ప్రాథమికోన్నత పాఠశాలను నిర్వహిస్తూ ఉంటారండి. మరి ఇక్కడ ఏమన్నారు సార్ అంటే అటువంటి ఆరు ఏడు ఎనిమిది తరగ ఆరు ఏడు ఎనిమిది తరగతుల నుండి ప్రాథమికోన్నత పాఠశాలను తీసివేస్తాము అని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఏంటి వారి స్థానాలు పరిశీలించుకున్నప్పుడు మనకు అదేవిధంగానే బేసిక్ మరియు ఆదర్శ స్కూళ్ళ నిర్వహణ అనే దాన్ని చేపడతాము అనే విషయాన్ని చెప్పారు. మరి ఈ బేసిక్ పాఠశాలలో ఇరవై మంది పిల్లలు ఉంటే, ఇరవై మంది కానీ అంతకంటే తక్కువ మంది పిల్లలు ఉంటే ఒక ఎస్జిటి ఉపాధ్యాయుని అయితే నియామకం చేస్తారంట. మరి ఇక్కడ అరవై మంది మరి ఇక్కడ పిల్లలు ఉంటే వాళ్ళకి సంబంధించి మరి ఇద్దరు ఎస్జిటిని అయితే నియామకం చేయడం అనేది జరుగుతుందంట. మరి అరవై మంది పైగా ఉన్నప్పుడు ప్రతి ముప్పై మంది విద్యార్థులకు గాను ఒక ఉపాధ్యాయుని చొప్పున నియామకం చేయడం అనేది జరుగుతుంది అనే విషయాన్ని చెప్పడం జరిగిందండి. మరి ఇక్కడ ప్రమోషన్స్ అనేవి జరిగితే ఇక్కడ ఉన్నటువంటి ఎస్జిటీలు అనే వాళ్ళు స్కూల్ అసిస్టెంట్లుగా ప్రమోట్ అవ్వడం అనేది జరుగుతుంది. అక్కడ ఆ పోస్ట్ అనేవి మిగులుబాటు జరుగుతుందండి. So clear. మరి ఇక్కడలో నుంచి తర్వాత ఇక్కడ ఏమన్నాడు, ఆదర్శ స్కూళ్ళను కూడా చేపడతామన్నాడు అండి. మీరు ఆదర్శ స్కూళ్ళను చేపడతారనే విషయాన్ని చెప్పాడు. ప్రతి ఆదర్శ స్కూల్లో ప్రతి తరగతి గదికి కూడా ఒక్కొక్క ఉపాధ్యాయున్ని తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కొక్క తరగతికి ఒక్కొక్క ఎస్జిటి ఉపాధ్యాయుడు కావాలనే విషయాన్ని చెప్పడం అనేది జరిగింది. మనం మనం పరిశీలించుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై నాలుగు ఆదర్శ పాఠశాలలు ఉన్నాయండి. మరి వీటికి సంబంధించి మరి మినిమంలో తక్కువలో తక్కువను పరిశీలించుకున్నా కూడా ఎనిమిది వందలకు పైగా ఎస్జిటి ఉపాధ్యాయుల అవసరమైతే ఉంది. మరి ఇందులో ఒకవేళ పని చేసే వాళ్ళు ఒక నాలుగు వందల మందో లేదా ఒక మూడు వందల యాభై మందో ఎస్జిటీలు అనుకుంటే మరి ఆ ఎనిమిది వందలకు పైగా ఎస్జిటి పోస్టులు అవసరం కాబట్టి మరి ఏం చేయాలా, మరికొన్ని నాలుగు వందల ఎస్జిటి పోస్ట్ అనేవి ఖచ్చితంగా అవసరం పడ్డం అనేది జరుగుతుందండి. మరి ఎస్జిటి పోస్టులు అనేవి ఈ విధంగా ఏంటంటే ప్రతి ఆదర్శ పాఠశాలలో ప్రతి తరగతి గదికి ఒక ఉపాధ్యాయుడు కావాలా. సో ఇక్కడ మనం పరిశీలించుకుని నూట అరవై నాలుగు పాఠశాలలు ఉన్నాయి కాబట్టి మరి ఎనిమిది వందలకు పైగా ఎస్జిటి పోస్టులు అనేవి అవసరమవుతాయండి. మరి ఇప్పుడు మనం పరిశీలించుకుంటే అందులో ఒక నాలుగు వందలు లేదా మూడు వందల యాభై మంది ఎస్జిటీలు ఉన్నారనుకున్నా కూడా మరికొన్ని ఒక నాలుగు వందల పోస్టులు ఎస్జిటి పోస్టులు ఖచ్చితంగా అవసరం అనేది జరుగుతుందండి. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆల్రెడీ ఎస్జిటి పోస్టులు తక్కువ ఉన్నాయి కాబట్టి, అంటే అన్ని జిల్లాలకు కాదు, ఏ జిల్లాలకైతే తక్కువ జిల్లా ఏ జిల్లాకైతే తక్కువ పోస్టులు ఉన్నాయో మరి ఆ జిల్లాల్లో ఈ ఎస్జిటి పోస్ట్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. లేదా మనకి ఇక్కడ మున్సిపల్ స్కూల్ ప్రమోషన్స్ ఉన్నాయి కాబట్టి ఒకవేళ ఇక్కడ ఏర్పడినటువంటి ఖాళీల ద్వారా అంటే ఎస్జిటి పోస్టులు అనేవి ఖాళీలు ఏర్పడతాయి కదా అండి. మరి ఈ ఖాళీని ఫిలప్ చేయడానికి అయినా ఎస్జిటి పోస్టులు ఎక్కడో ఒక చోట ఏదో ఒక విషయంలో సర్దుబాటు చేయడానికి అవకాశం అనేది ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. మరి స్కూల్ పాఠ్యపుస్తకాలు కావాల్సి ఉంటే అంటే ఒకటో తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు, తర్వాత టీటీసీ బీఈడి పుస్తకాలు కావాల్సి ఉంటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి, six three double zero eight seven eight four nine seven. అదేవిధంగానే ఈ dsc కి సంబంధించి శ్రీ కృషి పబ్లికేషన్స్ ద్వారా విడుదలైనటువంటి తెలుగు మెటీరియల్స్ కానీ తర్వాత ఏవైనా బిట్ బ్యాంక్స్ మన దగ్గర అందుబాటులో ఉన్నాయండి. సో కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి.